Tirumala laddu వివాదంపై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. లడ్డు వివాదంపై సుబ్రహ్మణ్య స్వామి, వైవి సుబ్బారెడ్డి, విక్రమ్ సంపత్లు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. జస్టిస్ గవాయ్, విశ్వనాథన్ల ధర్మాసనం విచారణ జరపనుంది. తిరుమల లడ్డు వివాదంపై నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. లడ్డు వివాదంపై సుబ్రహ్మణ్య స్వామి, వైవి సుబ్బారెడ్డి, విక్రమ్ సంపత్లు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. జస్టిస్ గవాయ్, విశ్వనాథన్ల ధర్మాసనం విచారణ జరపనుంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం. శిరీష్.
శ్వేత, తిరుపతి లడ్డు వివాదం పైన ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ అనేది కూడా జరగనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే పలు పిటిషన్లు అనేవి కూడా దాఖలయ్యాయి. సో ఈ నేపథ్యంలో ఈ రోజు సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది కూడా చూడాల్సి ఉంది. అయితే దీనిపైన ఇటు సుబ్రహ్మణ్య స్వామితో పాటు పలువురు పిటిషన్లు కూడా దాఖలు చేశారు. ఈ పిటిషన్ల పైన justice BR Gavai, justice KV విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం విచారణ కూడా జరపనుంది. తిరుమల లడ్డూ తయారీ విషయంలో జంతువుల కొవ్వు అనేది కూడా ఉపయోగించిన జంతువుల కొవ్వు కలిసిన నెయ్యిని ఉపయోగించారని చెప్పేసి ఆరోపణలు కూడా వస్తున్న నేపథ్యంలో దీనిపైన వాస్తవాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఒక కమిటీ అనేది కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డితో సహా పలువురు పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి నేతృత్వంలో స్వతంత్ర దర్యాప్తు అనేది కూడా జరపాలని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. ముఖ్యంగా ఎన్డీడీబీ ల్యాబ్ నివేదిక పైన ఫోరెన్సిక్ ఆడిట్ అనేది కూడా జరపాలని చెప్పేసి కూడా ఇందులో పేర్కొనడం కూడా జరిగింది. ఈ కేసులో సుబ్రహ్మణ్య స్వామి స్వయంగా వాదనలన్నింటి కూడా వినిపించనున్నట్టుగా కూడా సమాచారం కూడా అందుతోంది. అయితే తిరస్కరించిన నెయ్యి ఏదైతే ఉందో దాన్ని ప్రసాదంలో వాడలేదని చెప్పేసి స్వయంగా ఈవో చెప్పిన విషయాలన్నింటినీ కూడా సుప్రీంకోర్టుకు తీసుకెళ్లడం కూడా జరిగింది. అయితే తిరస్కరించిన నెయ్యిని వాడినప్పుడు లడ్డు ఏ విధంగా అపవిత్రమైంది, ల్యాబ్ రిపోర్ట్ తయారీ వెనుక రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయనేది కూడా తేల్చాలని చెప్పేసి కూడా ఈ పిటిషన్ లో పేర్కొనడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు దీనిపైన ఎటువంటి నిర్ణయాన్ని కూడా వెలువరిస్తుందనేది కూడా చూడాలి. అయితే ప్రభుత్వానికి, తిరుమల తిరుపతి దేవస్థానానికి నోటీసులు జారీ చేసి వాళ్ళ యొక్క రెస్పాన్స్ ను కూడా సుప్రీంకోర్టు కోరే అవకాశాలు ఉన్నట్లుగా కూడా సమాచారం. అయితే అసలు ఈ పిటిషన్ ఫస్ట్ విచారణకు స్వీకరిస్తుందా, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ ఏదైతే ఉందో దాన్ని కంటిన్యూషన్ చేయాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఆదేశిస్తుందా అనేది కూడా చూడాల్సింది.
Right Sirish, thank you.